డీఎస్సీ పరీక్షకు గడువు పెంచాలని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం రాత్రి సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశారు. పరీక్షకు సన్నద్ధం కావడానికి కనీసం తొంభై రోజుల గడువు ఉండాలని అభ్యర్థులు కోరుతున్నట్లు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి. వచ్చిన ప్రతి ఒక్క ఫోన్ కూడా డిఎస్సికి అప్లై చేసినటువంటి అభ్యర్థులు. మరి దీనికి సంబంధించి వారు తెలియజేసినటువంటి బాధలు, కష్టాలు విన్న తర్వాత ఖచ్చితంగా దీనిపైన రెస్పాండ్ అవ్వాలి అని నేను ఈ ఉద్దేశంతో ఈ ప్రభుత్వంలో మరి ఒక ఎమ్మెల్సీగా, ఒక ప్రజాప్రతినిధిగా, అలాగే ఒక పౌరుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే deputy chief minister Shri Pawan Kalyan గారికి, అలాగే కీలక బాధ్యతలు వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, అయ్యా మీ అందరికీ నేను తెలియజేసేది మెగా డీఎస్సీ. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం కింద మెగా డీఎస్సీ ద్వారా ఉద్యోగాలు తీస్తామని మీరు చెప్పారు. ఒక ఏడాదిలోనే అని చెప్పారు. ఓకే, నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు జూన్ ఆరు నుంచి జూలై ఆరో తారీఖు వరకు, మరి ముప్పయో తారీఖు నుంచే హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఎలా తయారైందంటే, విపరీతమైనటువంటి ఆకలితో ఉన్నవాడికి మనం భోజనం పెడుతున్నామా, ఆకు వేసి భోజనం పెడుతున్నామా, ఆకుని లాగేస్తున్నామా, అసలు ఏం జరుగుతుంది? చాలా ఘోరమైన పరిస్థితులు. నేను చాలామంది మరి డిఎస్సి క్వాలిఫైడ్ పర్సన్స్తో, మెగా డీఎస్సీ క్వాలిఫైడ్ పర్సన్స్తో నేను ఈరోజు మాట్లాడాను. అసలు ఏంటి మీ బాధ? ఇంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు కదా, రెస్పాండ్ అవ్వమని చాలామంది ఫోన్ చేస్తున్నారు, అసలు ఏంటి నాకు క్లారిటీగా చెప్పండి అని. అప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత నేను కొన్ని పాయింట్స్ ఐడెంటిఫై చేశాను. వాళ్ళు చెప్పిన వా మాటల్లో జెన్యూన్ పాయింట్స్ ఉన్నాయి. జెన్యూన్ పాయింట్స్ మీద నేను మాట్లాడదలుచుకున్నాను. అన్ని సబ్జెక్టుల మీద నేను మాట్లాడదలుచుకోవాలి. ఆ జెన్యూన్ పాయింట్స్లో వాళ్ళు చెప్పినటువంటి మాట ముఖ్యంగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు విద్యార్థినులకు తొంభై రోజుల పాటు కోచింగ్ ఇచ్చి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ముప్పై రోజులు కూడా కోచింగ్ ఇవ్వకుండా నలభై ఐదు రోజుల గడువులో మాత్రమే ఈ నోటిఫికేషన్ ఇవ్వటం ఎంతవరకు న్యాయం? ఇది న్యాయమా? తొంభై రోజులు కనీసం డిఎస్సి ఎగ్జామినేషన్కి టైం ఇవ్వాలి కదా. గడిచిన కాలంలో టెట్ ఎగ్జామ్ కూడా ఇలాగే ఇచ్చారు కదా ఇరవై రెండులో. మరి ఇలా ఇవ్వటం వల్ల ఇది మా మనుషులమే కదా, మానవులమే కదా. నిరుద్యోగులుగా మేమందరం కూడా ఎలాగో అలాగా ఈ ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి అని ప్రయత్నిస్తున్నటువంటి మాకు ఇది తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తుంది అని నాతో చాలామంది చెప్పారు. కనీసం తొంభై రోజుల సమయం ఉండాలన్నది ప్రతి ఒక్క టెట్ ఈ డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం ఎవరైతే అభ్య అభ్యర్థనలు చేస్తున్నారో వాళ్ళందరి తాలూకా ముక్త కంఠంతో వాళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్. ఎస్జిటి ఎందుకంటే చెప్తున్నారు, ఎస్జిటికి సాధారణంగా ఈ సిలబస్ ఎలా ఉంటుందంటే third class to tenth class వరకు సుమారు సెవెంటీ బుక్స్ మేము ప్రిపేర్ కావాలండి. అందులో మెథడాలజీ మీద ఒక ఫైవ్ సబ్జెక్ట్స్ వారీగా ఒక టెన్ బుక్స్ మేము ప్రిపేర్ కావాలి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏంటి విద్యా దృక్పథాల మీద మొత్తం ఇంచుమించు తొంభై బుక్స్ వరకు మేము స్టడీ చేయాలి. ఈ స్టడీ చేయడానికి నలభై ఐదు రోజుల గడువు ఎలా సరిపోతుంది? దీంతో మేము ఎలా ఈ పరీక్షను రాయగలుగుతాం అని స్పష్టంగా అడుగుతున్నారు. It's a genuine request. గత ఏడు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ లేనందున కొన్ని వేల మంది అవకాశాలు కోల్పోయాం కాబట్టి వయో పరిమితిని కూడా పెంచండి అని అడుగుతున్నారు. ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. టెట్ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి డిఎస్సి వరకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంటే టెట్ రాసిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. It's also important request. ఇరవై నాలుగులో గడిచిన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సుమారు ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఉన్నాయి. వారిని అనర్హులుగా దయచేసి గుర్తించకండి. వారితో పాటు మరికొంతమంది కూడా మిగిలిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ అవకాశం ఇవ్వండి. మరో రిక్వెస్ట్ ఏంటంటే ఆర్ఆర్బి, ఎన్టీపీసీ, రైల్వే ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ వీటికి సమాంతరంగా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం వల్ల మేమేమైపోవాలి? డిఎస్సికి వెళ్ళాలా? డిఎస్సికి వెళ్ళటం వల్ల ఆ ఎగ్జామ్స్ రాసే అర్హతని మేము కోల్పోతున్నాం కదా. ఒకేసారి ఎందుకు నిర్వహించాలి? మరో నలభై ఐదు రోజులు పెంచి తొంభై రోజులు గ్యాప్ ఇవ్వటం వల్ల ఆర్ఆర్బి పరీక్షలు రాయొచ్చు, ఎన్టీపీసీ ఎగ్జామ్స్ రాయొచ్చు, అలాగే డిఎస్సి కూడా రాయొచ్చు. ఎన్ని ఇప్పుడు మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టం, ఒకసారి పుడతాం. ఈ పుట్టిన కాలంలో పాపం డిఎస్సి అర్హులు అర్హులైన వాళ్ళందరూ ఈ ఎగ్జామ్ రాయటానికి బాగా చరిత్రలో గమనిస్తే లైఫ్లో ఒకసారి అవకాశం వస్తుంది. లైఫ్లో ఒకసారి వచ్చినటువంటి అవకాశానికి ఎలాగైనా నేను టీచర్ కావాలని ఎదురు చూసిన వాళ్ళకి ఏంటి కర్మ?
ఎందుకు ఈ ఘోరం? ఈ ఘోరమైనటువంటి నిర్ణయాలు, ఒక చిన్న తప్పుడు నిర్ణయం ప్రభుత్వానికి ఏంటి సాధ్యం కాదు? ఎటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం చేయగలదు. మరి ఆ నిర్ణయానికి సంబంధించి అందరికీ వెసులుబాటు అయ్యేటటువంటి తేదీలను ప్రకటిస్తే వారు రాయవలసినటువంటి సమాంతరంగా జరగబోతున్నటువంటి ఆ పరీక్షల్ని రాయగలుగుతారు, డిఎస్సి కూడా రాయగలుగుతారు. కొన్ని లక్షల మంది హాజరవుతున్నటువంటి ఈ పరీక్షకు పదహారు వేలకు మించి ఉద్యోగాలు లేవు కదా, అందరూ సెలెక్ట్ కారు కదా. మరి ప్రతి ఒక్కరు కోరుతుంది ఏంటి? సమాంతరంగా జరిగే పరీక్షలకు కూడా అవకాశం ఇవ్వండి అని కోరుతున్నారు. మరి నాన్ లోకల్, లోకల్ వీటికి కూడా అప్లై చేసిన వారికి కూడా అవకాశం కల్పించండి అని కూడా కోరుతున్నారు. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరంలో ఉండే వాళ్ళకి ఈ నలభై ఐదు రోజుల్లో టెట్ నిర్వహించే అవకాశం కూడా కల్పించాలని కోరుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ రిక్వెస్ట్. ప్రతి ఒక్కరికి కూడా ఈ అర్హత కల్పించాలి టెట్ ఎగ్జామ్ రాసే విధంగా. అది ముందు ఇచ్చుంటే బాగుండేది, తర్వాత డిఎస్సి ఇవ్వాల్సింది అసలు. తర్వాత నార్మలైజేషన్, నార్మలైజేషన్ మీద ఎందుకు ఇంత రచ్చ? తెలంగాణ